మహిమ గల దేవా ఏ ఇదేనండి ముగ్గురు అందరూ మీరెవరికి ప్రార్థన చేస్తున్నారు ఎవరు మహేష్ అంటే ఎవరు ఏం తెలుసా మనీసీ అండి ఎవరు మరి

నేను అడుగుతా ప్రశ్నలు వేస్తా మిమ్మల్ని చెప్తా వినండి అవుతుంది నేను చెప్తా వినండి

ఎవరు ఏంటి భూమిని ఆకాశాన్ని నక్షత్రాలని సూర్యుడిని పక్షుల్ని జీవరాశుల్ని జంతువులని తెలుసుకలు అయోనుగులు పక్షులు అన్ని కూడా కలులియించు ఎవరు ఏయ్ సయ్యా కలులియించు ఏయ్ సయ్యా ఏయ్ సయ్యా ఏకన ఆ అన్నిటిని ఆర్గానిజ్ చేశారు ఏయ్ సయ్యా ఏయ్ సయ్యా ఏమేం కలులియ చేశారు గుమిని గుమిని ఆకాశాని ఆకాశాని త్రాలని గుమిని గుమిని చంద్రని పక్షుని తూలని జీవజని అన్నిటిని కలుగు చేసిన వాడు చెప్తుంది అన్నిటిని చేసిన మరి మనల్ని ఎలా కలుగు చేశాడు మధ్యతో కలుగు చేసి కలిగి చేసి ఏం చేశాడు ఆయన ఆసుకొని మనకి ఇచ్చాడు కదా మరి ఆయన ఇచ్చినప్పుడు మనం ఎవరు పెట్టడం కదా మరి ఏసయ్యా యేసయ్య మరి అట్టంట ఆయన ఏసయ్యాయనా